శాఖ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత చేయాలి.
B one B one B one B one చేయాలి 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 చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. B one B one B one S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. చేయాలి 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 చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. B one B one.
రాష్ట్ర మా రాష్ట్ర యూనియన్ మేరకు, రాష్ట్ర బాధ్యుల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల తరఫున ఈరోజు ధర్నా మరియు దీక్ష చేపట్టడం జరుగుతుంది. మా ఆరాటం అంతా కూడా కేవలం అవసరాల కోసం మాత్రమే. మా దగ్గర డిమాండ్లు కూడా పెద్దగా ఏమీ లేవు. దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల కాలంగా, ఒక దశాబ్దం దశాబ్దన్నర కాలంగా ఎన్నో కష్ట నష్టాల కూర్చి కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి మాత్రమే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా శ్రమించారే తప్ప ఎక్కడ కూడా మా అవసరాల కోసమో మా ఇంట్లో పిల్లల కోసమో మేము ఏ రోజు కూడా శ్రమించలేదు. దాదాపు ఒక దశాబ్దన్నర కాలంగా యూనిఫామ్లు అయితేనేమి, కేజీబీలో చదువుకునే పిల్లల భవిష్యత్తు అయితేనేమి, వాళ్ళ పుస్తకాలు అయితేనేమి, వాళ్ళ డాటానైతేనేమి, అదంతా కూడా మేము కేవలం పిల్లల కోసం శ్రమిస్తూ ఈరోజు మేము రోడ్డు మీద కూర్చుండే పరిస్థితి వచ్చింది. దశాబ్ద కాలంగా మాకు ఎటువంటి వేతనాల స్థిరీకరణ జరగలేదు. పెరుగుతున్న ధరలు అయితేనేమి, పిఆర్సీలు అయితేనేమి, ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అప్పుడు పర్యటనలో ఉన్నప్పుడు ఎన్నో వాగ్దానాలు చేశారు. మీరు బ్యానర్ పైన చూసినట్టయితే అక్కడ స్వయంగా ట్వీట్ చేసినటువంటి విషయం ఉంది, మా దగ్గర వీడియో కూడా ఉంది. సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తన వద్దకు పిలిపించుకొని కేవలం టీ తాగేటువంటి సమయంలో మేము అవన్నీ పరిష్కరిస్తానని వాగ్దానం చేయడం జరిగింది. మేము అప్పటి నుంచి కూడా గత గత సంవత్సరం నుంచి కూడా చాలా లెటర్లు ఇవ్వడం జరిగింది. మాకున్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి స్పష్టమైన హామీ అనేది రాలేదు. మాకు ఒకటే, ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్పినట్టుగానే, కొలువు తీరిన కొత్త ప్రభుత్వం చెప్పినట్టుగానే ఏదైతే రెగ్యులరైజ్ విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వాళ్ళు అన్నదే ఇవ్వమంటున్నాం. మాకు మేముగా అడగలేదు, మాకు ఈ అవసరాలు ఉన్నాయని చెప్పాం. మాకున్న అవసరాలకు ఒకటి ఎక్కువగానే వాళ్ళే చెప్పినారు. మీరు నిజంగా మీరు బాధపడుతున్న మాట వాస్తవం. సో ఆ బాధను మేము అర్థం చేసుకున్నాం, మీ అవసరాలు తీరుస్తాం, మిమ్మల్ని రెగ్యులైజ్ చేస్తామని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చినటువంటి సందర్భం వివిధ జిల్లాల్లో వాళ్ళ పర్యటనలు ఉన్నప్పుడు చేయడం జరిగింది. సో దాన్నే మేము మళ్ళీ ఒకసారి ఈ ధర్నా ఆ, దీక్ష స్థలం నుంచి మరీ ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. దశాబ్ద దశాబ్ద కాలంగా దశాబ్దన్నర కాలంగా ఇందులో పనిచేసుకుంటున్నాం. అప్పుడెప్పుడో యవ్వనంలో ఉన్నప్పుడు వచ్చినాం. మా యవ్వనం అంతా కూడా కేవలం ఈ సమగ్ర శిక్ష పోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుదామనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే అటువంటి పరిస్థితులు లేవు. సో మా యవ్వనాన్ని మొత్తం దీన్ని దయచేసి ఆ డిమాండ్లన్నీ మాకున్నటువంటి అవసరాలు మేము తీర్చమంటున్నాం. అంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే, కొలుదీరిన కొత్త ప్రభుత్వం చెప్పినట్టుగానే మాకు రెగ్యులైజేషన్ కావాల్సిందే. ఆ లోపుగా అంటే ఆ రెగ్యులైజ్ చేయడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ లోపుగా మాకు ఆ నిర్ణీత కాలానికి ఎంటీఎస్ ఇస్తూ, అదేవిధంగా ఆ, ఉద్యోగంలో ఉండి చనిపోయినటువంటి మిత్రులకి ఎక్స్గ్రాషియో లాంటి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా, మెడికల్ బెనిఫిట్స్ కూడా మాకు కల్పించాలని ఈ దీక్ష స్థలం నుంచి కోరుకుంటున్నాం. Thank you.